Welcome to T10. నేను మీ సుందర్. engineering కాలేజీలకు సంబంధించిన కౌన్సిలింగ్ సంబంధించిన అంశాలు మొదలవుతున్నాయి. ఏ సీట్లు ఎంపిక చేసుకోవాలి, కోర్సులు ఏమి ఎంపిక చేసుకోవాలి, ఏ కాలేజీలు ఎంపిక చేసుకోవాలి, కాలేజీలలో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి, వేటిని ముందు జాగ్రత్తలు తీసుకోవాలనే అనేక అంశాలను తెలుసుకోవాలి. ఎందుకంటే అందరూ middle class, below middle class వాళ్ళు engineering వైపు వెళ్తున్నారు. ఎలాంటి అంశాలను ఎంచుకోవాలని చెప్పడానికి ఈరోజు మన స్టూడియోలోకి కెరీర్ గైడెన్స్ అందిస్తారు. అదేవిధంగా ప్రముఖ సైకాలజిస్ట్ ఆయన మరెవరో కాదు, maheepathi srinivas rao గారు. ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు engineering అనగానే మొదటగా ఏం కోర్సులు, ఎలాంటి కోర్సులు చూస్ చేసుకోవాలనేది ఫస్ట్ ఛాలెంజ్గా ఉంటుంది. కాబట్టి ఎట్లాంటి కోర్సులు తీసుకోవాలండి?
అంటే మనం పర్టికులర్గా ఈ కోర్స్ తీసుకుంటే బాగుంటుందని చెప్పలేము. అంటే ఎక్కువ మంది ఏమంటారు, ఇప్పుడు డిమాండ్ దేనికి ఉంది సార్, ఏది చేస్తే బాగుంటుంది? ఇప్పుడు మనకి రెండు రకాల కోర్సెస్ ఉంటాయి. ఒకటి సిఎస్సి అలైడ్ కోర్సెస్ ఉంటాయి. రెండోది వచ్చేసి ఏంటంటే కోర్ engineering, లైక్ ఎలక్ట్రికల్ కానీ, మెకానికల్ కానీ, సివిల్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, ఇట్లా కోర్సెస్ ఉంటాయి. అయితే మనం చూసినట్టయితే గత 10 సంవత్సరాల నుంచి ఎక్కువ మనకు ఉన్నటువంటి జాబ్ ఆపర్చునిటీస్ ఎందులో వస్తున్నాయంటే సిఎస్సి రిలేటెడ్ కోర్సెస్లోనే వస్తున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే సాఫ్ట్వేర్ జాబ్స్ వస్తున్నాయి. అంటే తర్వాత చూసుకున్నప్పుడు కోర్ ఇంజనీరింగ్లో వస్తున్నాయి. అంటే మన ఫోకస్ అనేది దేంట్లో జాబ్స్ వస్తున్నాయి అనే దానికంటే కూడా మనకి ఏది సూటబుల్ అవుతుంది అనేది ఎంచుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఉదాహరణకి రెసిషన్ లాంటిది వచ్చింది అనుకోండి, జాబ్స్ ఏమి ఉండకపోవచ్చు సాఫ్ట్వేర్ ఇంజనీర్కి. అదే కోర్ engineering ఎలక్ట్రానిక్స్ కానీ, మెకానికల్ కానీ, సివిల్ ఇంజనీర్స్ కానీ వీళ్ళకి ఏమవుతుందంటే ఇన్ కేస్ మనకి జాబు రావాలనుకున్నప్పుడు కోర్ ఇంజనీరింగ్లో కూడా జాబ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఎలక్ట్రానిక్స్, మెకానికల్, సివిల్, ఎలక్ట్రికల్ చేసినటువంటి వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ జాబ్స్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. అంటే ఒక కోర్ engineering చేసిన వాళ్ళు కోర్ వైపు వెళ్ళొచ్చు, సాఫ్ట్వేర్ వైపు వెళ్ళొచ్చు. అదే క్రమంలో సాఫ్ట్వేర్ engineering సంబంధించినటువంటి కోర్సెస్ ఏమైనా ఉన్నట్టయితే సిఎస్సి కానీ, ఏఐ కానీ, ఏఎంఎల్ కానీ, ఐఓటీ కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ఎమర్జింగ్ టెక్నాలజీస్ పైన చేస్తే వాళ్ళు దానికి మాత్రమే సూటబుల్ అవుతారు. కాబట్టి రెండు కోర్సులు అవైలబిలిటీ ఉన్నటువంటి కోర్ engineering వెళ్తే బెటర్ అనేది ఒకటి ఆప్షన్. రెండో ఆప్షన్ వచ్చేసి మన స్కిల్స్ దేనికి సూటబుల్ అయితే అనేది కూడా ఇంపార్టెంట్. ఏ కాలేజ్ అయినా కూడా, ఏ యూనివర్సిటీ అయినా కూడా మంచి కోర్సుల్ని ఇంట్రడ్యూస్ చేస్తారు. ఇప్పుడు ఉదాహరణకి లాజికల్ థింకింగ్ లేదనుకోండి స్టూడెంట్కి, ఎక్కువ క్రియేటివిటీ ఉందనుకోండి, డిజైనింగ్ సైడ్ వెళ్తే బాగుంటుంది. లాజికల్ థింకింగ్ ఉంటే మనకు కోడింగ్ సైడ్ కానీ సాఫ్ట్వేర్ engineering సైడ్ కానీ వెళ్తే బాగుంటుంది. లేదు ఒక వ్యక్తికి ఆటోమేషన్, ఆటోమొబైల్ engineering సైడ్ వెళ్ళాలనుకుంటే మెకానికల్ engineering కానీ, ఆటోమొబైల్ engineering కానీ, ఏరోనాటికల్ engineering కానీ ఇటువంటి కోర్సెస్కి వెళ్ళినట్లయితే వాళ్ళు ఎక్కువ సక్సెస్ కావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ ఓపిక లేకుండా ఎక్కువ టైం సిస్టమ్ మీద పనిచేసేటువంటి అలవాటు లేనటువంటి వాళ్ళకి సాఫ్ట్వేర్ జాబ్ అయినాడు అనుకోండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినాడు అనుకోండి, ఆయన ఈ కెనాట్ do for long time. కాబట్టి అతనికి అవకాశాలు అనేటివి ఉన్నప్పటికీ ఆయన సక్సెస్ కాలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏది మనకి సూట్ అవుతుంది, ఏ జాబ్కి నా యొక్క క్వాలిటీ సూట్ అవుతానే చూసుకొని చేసుకుంటే బెటర్ అనేది.
ఈ మధ్యకాలంలో ఏఐ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, డేటా సైన్స్ కానీ వీటి వైపు ఎక్కువ మంది విద్యార్థులు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ అటువైపు చూస్తున్నారు. అంటే వాటికి ఎట్లా ఉంటుంది ఫ్యూచర్ దానికి సంబంధించి?
అంటే ప్రస్తుతానికి ఏంటంటే మెజారిటీ కంపెనీస్లోన స్పెసిఫిక్గా ఒక స్పెషలైజేషన్ బేస్డ్ జాబ్స్ పైన రిక్రూట్మెంట్ అనేది ఎక్కువ లేదు. మెజారిటీగా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కిందే తీసుకుంటారు. ఈ మధ్య కాలంలో ఒక 10% కంపెనీస్ మాత్రమే స్పెషలైజేషన్ పైన, ఏఐ పైన కానీ, ఏఐఎంఎల్ పైన కానీ, డేటా సైన్స్ పైన కానీ, సైబర్ సెక్యూరిటీ పైన కానీ, ఐఓటీ పైన కానీ తీసుకున్నాడు. అంటే 4 ఇయర్స్ తర్వాత ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు ఊహించలేము. ఉదాహరణకి ఏఐ, ఏఐఎంఎల్ ఇవన్నీ వచ్చిన తర్వాత కొన్ని జాబ్స్ ఉండవు అంటున్నారు. ఇప్పుడు ఎక్కువ మంది సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేసేది coding jobs, లో కోడ్ నో కోడ్ అంటున్నారు. ఇప్పుడు చాట్ జీపీటీ వచ్చింది, జనరేటివ్ ఏఐ వచ్చింది. ఇవన్నీ వచ్చిన తర్వాత కోడ్స్ రాయాల్సిన అవసరం ఉండకపోవచ్చు అనేసి ఎక్స్పర్ట్ చెప్తున్నటువంటి విషయం. కాబట్టి మనకి దేంట్లో చేస్తే బాగా ఉంటుంది అనేది 4 ఇయర్స్ తర్వాత ఏ టెక్నాలజీ ఉంటుందని మనం ఇప్పుడు ప్రిడిక్ట్ చేయలేం. జనరల్గా ఏంటంటే స్పెషలైజేషన్స్ అనేవి ఒక యూజీ కోర్స్ అయిన తర్వాత చేస్తేనే బెటర్. అంటే ఇప్పుడు కొన్ని ఆపర్చునిటీస్ ఏంటంటే కాలేజెస్లో కానీ యూనివర్సిటీస్లో కానీ ఒక ఆప్షన్ ఉంటుంది. వాళ్ళు జనరల్ సిఎస్సి చేసిన తర్వాత థర్డ్ ఇయర్లో ఎలెక్టివ్స్ తీసుకోవచ్చు. అది డేటా సైన్స్ తీసుకోవచ్చు, సైబర్ సెక్యూరిటీ తీసుకోవచ్చు, లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకోవచ్చు, artificial intelligence with machine learning తీసుకోవచ్చు, ఐఓటీ తీసుకోవచ్చు. ఇటువంటి కోర్సెస్ని థర్డ్ ఇయర్లో వాళ్ళు ఒక ఎలెక్టివ్ కింద తీసుకొని చేసుకున్నట్లయితేనే ఎక్కువ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదు మనకి బీటెక్ మైనర్ మేజర్ అనేసి లేదా బీటెక్ ఆనర్స్ అనేసి కూడా మనం తీసుకోవచ్చు. బీటెక్ సిఎస్సి మేజర్ చేసి సైబర్ సెక్యూరిటీ మైనరు అట్లా చేసుకోవచ్చు. వాటితో పాటు ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి కొత్త న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా మనకి ఒక electrical students, electronic students, mechanical students, civil engineering student కూడా ఒక సాఫ్ట్వేర్ రిలేటెడ్ కోర్సెస్ అయినటువంటి సిఎస్సి కానీ, సైబర్ సెక్యూరిటీ కానీ, డేటా సైన్స్ కానీ, ఏఐ కానీ, ఏఐఎంఎల్ యొక్క మైనర్ కోర్సెస్ కింద కూడా చేయొచ్చు. కాబట్టి ఇవన్నీ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి స్టూడెంట్స్ ప్రిఫర్ చేసేటప్పుడు వాళ్ళకి సూటబుల్ అయ్యే బ్రాంచ్ని ప్రిఫర్ చేసుకుంటూ దాంట్లో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా ఒక మైనర్ కోర్సు అవసరమైతే కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ కోర్సెస్లో తీసుకుంటే బెటర్ ఉంటుంది.